నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. చూసే చూడంగానే రెండు వేల ఇరవై ఐదు పదో నెలలకు వచ్చినాం. ఇంకో రెండు నెలలు అయితే ఈ సంవత్సరం కూడా అయిపోతుంది. ప్రామిస్గా అసలు రోజులు ఎంత ఈజీగా అయిపోతున్నాయంటే పనిలో పడి సమయం విలువ తెలియకుండా అయిపోయింది. నిజంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి వచ్చింది, సెప్టెంబర్ కూడా అయిపోయింది, ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం. లైఫ్ అంతా తొందర తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఈ గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అయితే దందాల పడి టైం మీద తెలియకుండా అయిపోయింది. అందుకే మనిషి ఎక్కువ ఎక్కడైతే పబ్లిక్లో ఎక్కువ కనబడతా ఉంటాడో, ఎక్కువ పబ్లిసిటీ అవుతూ ఉంటాడో అని తొక్కి పారేయడానికి రెడీ ఉంటారు బాగా. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఆకాశంలో మెరిసే తారలనే చూస్తాం మనం, ఎందుకంటే అది మనకు దగ్గర దాకా కనబడతాయి. భూమికి దగ్గర ఉన్నాయి మనకు మెరుపు లెక్క కనబడతాయి, దూరం ఉన్నాయి కనబడి. సమాజం కూడా అంతే, ఎవడైతే నిజాయితీగా బతుకుతాడో వాడిని తొక్కి పడాలని చూస్తారు. ఆ నిజాయితీ వాళ్ళకి నచ్చదు. నిజం చెప్తున్నా. ఇందాక ఒక కస్టమర్ వచ్చింది, మనోడే, పాత పరిచయం, క్యాజువల్గా బండి కొనడానికి వచ్చిండు, బండ్లు చూసుకున్నాడు, అంత అయిపోయింది. ఈ అంతా చూసి ఇవన్నీ నాయే అనుకుంటున్నాడు. జోర్దార్ పెట్టిన పో ఇట్లా ఇండైరెక్ట్ డైలాగులు రెండు మూడు కొట్టిండు. ఇలా నాయి కనీసం ఒక పది బండ్లు కూడా లేవన్న, ఇవన్నీ పార్క్ అండ్ సేల్. మీలాగా పెద్ద పెద్దోళ్ళు తెచ్చి ఈడ పెట్టిపోతే మేము అమ్మి కమిషన్లు తీసుకుంటాం అంతే అంటే, ఏ ఎందుకు నరుకుతావు, పట్టేంత సంపాదించిన వాడు మాకు తెలియదా, యూట్యూబ్ నుంచే లక్ష లక్షల తేట నీకన్నా. నాకు యూట్యూబ్ నుంచి వచ్చేది నే నాకు తెలిసి రెండు ఫ్లైట్ల టికెట్ పైసలు సార్ అంతే. యూట్యూబ్ నుంచి ఇన్కమ్ నాకు రాదు, తక్కువ వస్తుంది. కానీ యూట్యూబ్ ద్వారా కార్లు అమ్ముతా చూసారా, దానికి నాకు ఎక్కువ పైసలు వస్తాయి. అందరూ అదే భ్రమలో ఉన్నారు, యూట్యూబ్ ఇన్కమ్ బాగుంటుంది, యూట్యూబ్ ఇన్కమ్ యూట్యూబ్ అనేది నాకు ఒక ప్లాట్ఫామ్ అంతే. యూట్యూబ్ ద్వారా మూడు లక్షల మంది నన్ను ఏర్పాటు చేసారు, ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల మంది, ఫేస్బుక్లో ఇరవై రెండు వేల మంది. ఇవన్నీ కలిపితే అందులో ఇంట్లో ఇంట్లో అందులో కూడా ఉండొచ్చు, అన్నీ కలిపితే ఐదు లక్షలు వేసుకోరు.
కానీ మనకు వచ్చే ఇన్కమ్ ఒక యూట్యూబ్ నుంచే. కానీ యూట్యూబ్ నుంచి మనకు వచ్చే పైసల కంటే యూట్యూబ్లో మనం పెట్టి కార్ అమ్ముతాం కదా, దానివల్ల మనకు పైసలు ఎక్కువ. అది చాలామంది తెలియదు. అది అందరు ఏమనుకుంటారంటే యూట్యూబ్ ద్వారానే మంత్లీ లక్షలు లక్షలు వస్తాయి. నాకు హయ్యెస్ట్ యూట్యూబ్లో వచ్చిన హయ్యెస్ట్ సాలరీ ఒక మంత్ ఎయిటీ థౌజండ్ వచ్చింది ఒకసారి. ఇక అంతకంటే ఒక రూపాయి మించి రాలేదు నాది. మీరు ఎవరన్నా యూట్యూబ్ గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు నేను నా యూట్యూబ్ది మొత్తం చూపెడతా. ఇప్పటి వరకు నాకు యూట్యూబ్లో ఎన్ని పైసలు వచ్చినాయో కూడా చూపెడతా. వచ్చినాయి, మంచిగానే వచ్చినాయి. అట్లా అంటే twenty twenty thousand, thirty thirty thousand ఇట్లా జమ చేసి అన్నీ మంచిగా బల్క్ అమౌంట్ అయింది. పర్లేదు, ఒక ఇన్నోవా క్రిస్టా కొనే అన్ని పైసలు అయితే వచ్చినాయి యూట్యూబ్ ద్వారా. సెకండ్ హ్యాండ్ సీల్ బండి కాదు. కానీ మన సర్కిల్ ఉన్న ఆ మనుషులలో ఎట్లుంటుందంటే, నువ్వు వెలుగుతున్నావు కదా, నువ్వు అంటే ఒక నక్షత్రంలా తార ఏదైతే వెలుగుతా కనబడుతుందో అది నచ్చదు. చీకట్లు ఉంటే కనబడదు. కాబట్టి ఇప్పుడు నేను కూడా చీకట్లోనే ఉండేది ఉండే. పబ్లిక్లో తిరుగుతున్నా, పబ్లిక్లో బిజినెస్, అందరికీ కళ్ళ ముంగట తిరుగుతున్నా, కార్ల పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నా. ఇది మన ముంగట ఒకప్పుడు కారు వేసుకొని తిరిగినోనికి ఇప్పుడు మనం కార్లో తినే వరకు నచ్చదు. అది అందుకే వెనకటేదో మిరుగురు పురుగు అని ఉంటుంది. మిరుగురు పురుగు పోంగా దాని వెనకాల ఒక నాగుంపాము పడుతుందంట, దాన్ని మింగేద్దామని. రాత్రిపూట పోంగా పాము వెంబడి పడితే ఇక పురుగుకు అర్థమవుతుంది నన్ను మింగడానికి వస్తుందని. పురుగు ఆగి వెనకకు తిరిగి పాముని క్వశ్చన్ చేస్తుందంట, నేను ఒక మూడు ప్రశ్నలు అడుగుతా, దానికి సమాధానం చెప్పినాక నన్ను తిను అని. సరే అడుగు అంటే పురుగు అడుగుతుందంట, నువ్వు నీకు నాకేమైనా శత్రుత్వం ఉందా అంటే లేదంటదంట. మరి నేను నీ కుటుంబాన్ని కానీ నీ నీకు సంబంధించిన వాళ్ళకున్న సంబంధికులకు కానీ ఏమైనా నష్టం చేసిందంటే లేదా. మళ్ళీ నీ జాతి నా జాతి వేరు కదా, మన ఇద్దరికి వైరం ఎందుకు ఉండాలి, ఉండద్దు కదా, నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు అంటే, నువ్వు రాత్రిపూట వెలుగుతున్నావు చూసినావా, ఆ వెలుగు నాకు నచ్చలే అన్నట్టు. ఆ మనుషులు కూడా అంతే, నిజాయితీగా బతికేటోన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తారు. వచ్చిండు కారు చూడాలి, నచ్చితే పట్టుకోవాలి, లేకపోతే సపరేట్గా వీకాలి. అన్ని ఇండైరెక్ట్ డైలాగులు. ఎప్పుడు మనిషి ఒకటే కాడ ఎందుకు ఉంటాడు సార్? వానికి కూడా దేవుడు టైం ఇస్తాడు కదా, బాబు నీకు పలానా సమయం ఇచ్చిన పోయి ఇదంతా నీదే దున్నుకపో అన్నాడు. వెనకట అశ్వమేధ యాగం చేస్తే ఎంత గుర్రం ఎంత దూరం పోతే అంత దూరం మనదే అన్నట్టు. ఢిల్లీ దాకా టైం ఇచ్చింది నాకు, పోయినా కష్టపడ్డా. పోగానే నాకు ఢిల్లీ పోగానే నాకు పైసలు రాలే. ఢిల్లీలో ఎంత కష్టపడ్డానో, తిన్నానో తినలేదో, ఫ్యామిలీకి దూరం ఉన్నానో దగ్గర ఉన్నానో, ఆ బాధలు ఏ పడ్డాయో, బండ్లు యాక్సిడెంట్లు అయినాయో, ఎంత కస్టమర్లకు ఎవరన్నా పైసలు ఇస్తే రిటర్న్లు ఇచ్చిన్నో, అవన్నీ మనకు తెలుస్తాయి. చూసటానికి ఏం తెలుస్తుంది సార్? ఒక వీడియో తీసి అమ్మంగానే అబ్బా ఇరవై ఐదు వేలు అట్రా కమిషన్. పది మంది పని చేస్తారు సార్ నా దగ్గర. మనిషికి పన్నెండు పదమూడు వేల జీతం నెలకు. ఇంత పెద్ద అరెకరం కంటే ఎక్కువ షెడ్ ఇది. సీసీ కెమెరాలు, వైఫై, కరెంటు బిల్లు, మెయింటెనెన్స్, వాళ్ళకి ఇచ్చే జీతాలు. ఏదైనా బండి టైర్ పంక్చర్ అయితే మేమే జేబులోకి వెళ్ళి పెట్టుకోవాలి. వాళ్ళ కస్టమర్ బండి తీసుకుపోయి దేనికన్నా తగిలితే అది కస్టమర్కి మాట రావద్దని మేమే పెట్టుకోవాలి. చాలామంది బండ్లే వీల్పాన జాకరాడు ఇవి కూడా పెట్టి పంపరు. అది ఒక కోటి రూపాయలు ఉన్నట్టు. అది మేమే కొని మళ్ళీ కస్టమర్కి ఇవ్వాలి మా కమిషన్లకి. సార్ ఎవరిది ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. ముఖేష్ అంబానీకి లేవా సార్ కష్టాలు? ఆయన పెద్ద సూర్యుడే, మరిగా మెరిసే సూర్యుడు. సూర్యుడిని కూడా మనం తక్కువ తప్పుగా మాట్లాడుకుంటాం కదా. అట్లా ఎవరి వాళ్ళకు ఉంటాయి అట్లా దందల. ఇంత చిన్న పెద్ద అనేది ఏం లేదు. ఈరోజు నేను రేపు పూజ ఉందని టవర్ సర్కిల్కి అయినప్పుడు పాత దోస్త్ ఒక ఆయన కలిసిండు, వైశ్యులు. పాపం నిజంగా ఆయన హ్యాట్సప్. ప్రతి సంవత్సరం వైశ్యులు అంటే ఏంది, కిరాణం షాపు, చిన్న చిన్న అర్తి దుకాణాలు ఇట్లా పెట్టుకొని బతుకుతారని మనకు చిన్నప్పటి నుంచి ఒక అవగాహన ఉంటుంది. మనోడు ప్రతి సంవత్సరం దసరా వచ్చింది అనగానే కొత్త బస్ స్టాండ్ సర్కిల్లో ఒక షాప్ పెడతాడు. అది ఇలా జీడి గింజలు పుచ్చింది ఒకటి, నిమ్మకాయలు, అది తాడ్లు, నల్ల తాడు, పూసలు ఉన్న తాడు, కొబ్బరికాయలు, పసుపు కుంకుమ, ఇట్లాంటి ప్రతి సంవత్సరం ఒక రెండు రోజులు ఆ రోడ్డు మీద టెంట్ వేసుకొని కూర్చుంటాడు. మళ్ళీ మనోడేం గరిబోడు కాదు, బలిసినోడే, కానీ దందా దందా వేయాలి అని ఆయనకుంది, చేస్తుండు. పొద్దున ఆయన గురించి నేను మనసులో అనుకున్నాక ఐదు నిమిషాలకి ఇంకో ఫ్రెండ్ కలిసి మేము ఆయన గురించే మాట్లాడుకుంటున్నాం అన్నాడు. అవి అది అంతేగా సార్, మనిషి సమయాన్ని వాడుకోవాలి. దసరా వచ్చింది, చాలామంది రోడ్ల మీద పూలు అమ్మేటోళ్ళు పూలు అమ్ముతారు, గునుక పువ్వు అమ్మేటోళ్ళు గునుక పువ్వు అమ్ముతారు, తంగడి పూలు అమ్మేటోళ్ళు తంగడి పువ్వులు, గుమ్మడికాయలు అమ్మేటోళ్ళు, మర్రాకులు, రకరకాల ఆకులు, గుమ్మడి పువ్వులు ఎన్నో ఎన్నో అమ్ముతూ ఉన్నారు. బంతి పూలని ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి సిటీలలో అమ్ముకుంటారు. టైంను వాడుకుంటారు. నేను కూడా గంతే, టైం వచ్చింది వాడిన, అన్ని మాధ్యమాలల్లో వీడియోలు పెడుతున్నా. ఏదో ఒక మాధ్యమం నుంచి ఏదో కస్టమర్ వస్తుండు, చూస్తుండు, కొనుక్కుంటుండు, పోతుండు, గంతే. ఆయన ఇచ్చిన పైసలు నేను నేను పది రూపాయలు తింటా కావచ్చు. నా కింద పనిచేసేటోళ్ళు నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఈడ పని చేస్తారు, వాళ్ళకి ఇంత ఇస్తా, నేను తింటా. ఉట్టిగానే వస్తుంది సార్ ఇంత పెద్ద వ్యవస్థ. ఊకేడిసి వస్తారు వేరేటోని మీద. మనకేమో సాత కాదు, ఎవడన్నా చేస్తే మనకేమో మండుతుంది. ఇందా ఇందాక చెప్పిన పాము నువ్వు ఎందుకు మింగాలనుకుంటున్నావు, నీ వెలుగు నాకు నచ్చలేదని చెప్పిందట.
ఇవన్నీ నాయా, ఇవన్నీ నాయా సార్? ఐదారు కోట్ల మాలు ఉంది, అంత సీన్ ఉంటుందా నాకు? ఏదో చిన్న బచ్చగాన్ని చిన్నగా రెండు మూడు కార్లు అమ్ముకొని ఏదో ఇట్లా బతుకుతుంది. ఏడవకూరి సార్, మీ పని మీరు చేసుకోరు, మీరు మంచోళ్ళు, గొప్పోళ్ళు, బలిసిన పార్టీ మీది. మీ ముంగట నేను ఎంత సార్? ఫార్చునర్ అంటారా? రేపు రేట్ అది తమ్మి పారేసి ఇంకో బండి కొనుక్కుంటా. దానిలో తిరగాలని ఏం కాదు, కాకపోతే చిన్నప్పటి నుంచి డ్రీమ్ అన్నట్టు అది. అన్ని కార్లు కొన్నా, నేను కొనని కారు లేదు, ఫార్చునర్ ఒక్కటే ఉండే, అది కూడా అయిపోయింది మీ అందరి ఆశీర్వాదం. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు.